హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ప్రభుత్వం అయితే ఊహించని శుభవార్తలు అయితే మూడు అందించారనమాట. ఎవరెవరికి డబ్బులు ఖాతాలో జమ కాబోతున్నాయి, ఈ తేదీ నుండి అయితే జమ కాబోతున్నాయి, రైతు రుణమాఫీ సంబంధించి తొలి విడత డబ్బులు అయితే పడుతున్నాయి, రాని వారు ఏం చేయాలి, ఈరోజు ఏ జిల్లాలో జమ కాబోతున్నాయి, రైతు భరోసా సంబంధించి కొన్ని గైడ్లైన్స్ అయితే లీక్ అయినట్టు సమాచారం. దాంతోపాటు రైతులకు సంబంధించి ఏదైతే పన్నెండు వేల రూపాయలు జమ కాబోతున్నాయట. సో ఇవన్నీ కూడా బడ్జెట్లో ఎంత మేరకు ప్రవేశపెట్టారు, ఎప్పటి నుంచి జమ అవుతాయి అనేటువంటి పూర్తి సమాచారాన్ని వీడియో రూపంలో తెలుస్తున్నామండి. వీడియోని కంప్లీట్గా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా టాప్లోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అయితే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు. నిన్న రైతులకు సంబంధించి ఊహించని విధంగా సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. మూడు కీలకమైన పథకాలకు భారీ స్థాయిలో నిధులు అయితే కేటాయించారు. ఇక ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారట త్వరలోనే. ఇక ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధించి మొదటి విడతకు ఆరు వేల కోట్ల చిల్లర అయితే డబ్బులు విడుదల చేశారు, అవి పడుతూ ఉన్నాయి. ఇక రెండో విడత మరో వారంలో ప్రారంభమైతే కాబోతుందట. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం ఆగస్టు పదిహేను కల్లా రైతు రుణమాఫీ చేస్తామని ఊరూరా దేవినిపై ఓట్లు పెట్టి ఓట్లు పెడితే నిజమని నమ్మ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సేద్యానికైతే సంక్షేమానికి సంబంధించి పెద్దపీట వేశారనమాట. తెలంగాణ బడ్జెట్లో రెండు లక్షల తొంభై ఒక్క కోట్ల రూపాయల్లో ప్రధానంగా దాదాపు డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు అయితే పెద్ద పీట వేశారనమాట సేద్యానికి సంబంధించి. అంటే దాదాపు డెబ్బై ఒకటి నుంచి డెబ్బై రెండు కోట్ల అంటే డెబ్బై రెండు కోట్ల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు అయితే బడ్జెట్లు అయితే పెట్టారనమాట. ఇందులో ప్రధానంగా కనిపిస్తుంది అంటే రైతు భరోసాకు సంబంధించి పదకొండు వేల మూడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు, అదేవిధంగా రైతు బీమాకు సంబంధించి ఒక వెయ్యి నూట అరవై ఏడు కోట్లు, అదేవిధంగా రైతు రుణాలకు సంబంధించి పదిహేను వేల నాలుగు వందల డెబ్బై కోట్లు, సన్నాలకు సంబంధించి ఇక ఒక వెయ్యి మూడు వందల యాభై కోట్లు, రైతు భరోసాకు సంబంధించి కూలీలకు తొమ్మిది వందల ఐదు కోట్లు అయితే విడుదలకు సంబంధించి సిద్ధం చేశారనమాట. ఇక్కడ ప్రధానంగా వినిపిస్తుంది ఏంటంటే మనకు రైతు రుణమాఫీ అనేది ఇప్పుడు తొలి విడత విడుదల చేయడం జరిగింది ఆరు వేల కోట్ల రూపాయలు. అయితే ఇందులో ప్రధానంగా పదకొండు లక్షల చిల్లర అయితే వేశారు కదా. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఆ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కావాల్సి అయితే ఉంది. మరి పదిహేను వేల కోట్లే సిద్ధం చేశారు అంటే ఇంకా దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతాయి. మరి అప్పుడు ఎప్పటి వరకు చేస్తారు? దాదాపు ఆగస్టు పదిహేను తారీఖు అయితే పెట్టుకున్నారు. మరి ఏ ఎలా ఈ బడ్జెట్లో పెట్టింది ఏ రకంగా తీసుకొచ్చి ఖర్చులు చేస్తారనేది ఒక ప్రశ్నార్థకం. ఇక దాంతోపాటు రైతు భరోసాకు సంబంధించి సరిపడినంత అంటే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతాయి. ఎందుకంటే ప్రతిదీ రైతు బంధు సంబంధించి డబ్బులు విడుదల చేసినప్పుడు ఇక దీంతో పాటు ఎందుకంటే ఇప్పుడు ఎకరానికి పెంచారు కాబట్టి పదిహేను వేల రూపాయలు ఎందుకని చెప్పేసి పదకొండు వేల కోట్ల చిల్లర అయితే పెట్టారనమాట. ఇక దాంతోపాటు ప్రధానంగా వీరికి కూడా గుడ్ న్యూస్ అయితే అందించారన్నమాట. రైతులు కాకుండా ఇతర ఎవరైతే వ్యవసాయం చేయడానికి భూమి లేకుండా ఉండి ఓన్లీ రైతు కూలీలకు సంబంధించి అంటే పనులకు పోతారో వారి జీవన పరిస్థితిని ఆధారంగా మెరుగుపరుచుకొని దీనికి త్వరలోనే విధి విధానాలు ఖరారు చేయబోతున్నారనమాట. ఈ సందర్భంగా ఏటా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ఆ బృహత్ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారనమాట. మొత్తం మీద ఈ సంవత్సరం నుంచే విధి విధానాలు దాంతోపాటు ఈ డబ్బులు అయితే ప్రభుత్వం అయితే తాజాగా విడుదలైతే చేయబోతుందట. సో ప్రధానంగా రెండు లక్షలు పంట రుణమాఫీ ప్రకటించడం ఆనందం, కానీ మరికొంతమందికి అయితే ఎంతసేపు నిలవలేదు. ఎందుకంటే చాలా మంది ఆందోళన చెందుతున్నారు, సాంకేతిక కారణాల వల్ల చూపి అన్యాయం చేస్తున్నారని పలువురు అయితే ఆరోపిస్తున్నారు అనమాట. ఇక ఒక జిల్లాకు సంబంధించి రుణమాఫీ సంబంధించి రైతులు అయితే లబోదిబో అంటున్నారు. కానీ ప్రభుత్వం మొదటి విడతలో ప్రకటించిన జాబితాలో ఆ పేర్లు మాత్రమే ఉన్నాయి, కానీ జాబితా పేరున్న వారిలోనూ కొందరికి మాఫీ సొమ్ము ఖాతాలో జమ కాలేదు. దీంతో రుణమాఫీ కాని రైతులంతా అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. వ్యవసాయ కార్యాలయాలు, కలెక్టరేట్లు చేసిన గ్రీవెన్స్ సెల్కు వచ్చి తమ గోడును కూడా వెళ్ళబోసుకుంటున్నారు. జిల్లాలో ఇప్పటివరకు దాదాపు గ్రీవెన్స్ సెల్లో రెండు వందల ముప్పై తొమ్మిది ఫిర్యాదులు అయితే వచ్చాయట మరి నమ్మాం. కానీ ముప్పై ఒక వేల కోట్లతో ఏకకాలంలో రైతు రుణమాఫీ చేస్తామని బడ్జెట్లో ప్రసంగంలో చెప్పిన భట్టి విక్రమార్క బడ్జెట్లో మాత్రం కేవలం పదిహేను వేల నాలుగు వందల డెబ్బై కోట్లు మాత్రమే కేటాయించారు. నిధులతో ఒకేసారి మాఫీ ఎలా సాధ్యమని ప్రశ్నించారు. రైతు రుణమాఫీ వాయిదాల్లో వేస్తారా, బడ్జెట్లో చూపకుండా ఇంకెక్కడి నుంచి నిధులు తెస్తారని ప్రశ్నించారు. భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాలను తీవ్ర నిరాశపరిచి కొంతమందికి ఆల్రెడీ రైతు రుణాలకు సంబంధించి తొలి విడత లక్ష వరకు తీసుకున్న వారికి మాఫీ అయ్యే మెసేజ్లు కూడా వస్తున్నాయి. కొత్త వాళ్ళు కూడా తీసుకున్నారు, వారు చాలా హ్యాపీ. ఇక కొంతమందికి లిస్ట్లో ఆ పేరుంది కానీ అందులో మరి బ్యాంకు వెళ్తే వారైతే వెయిట్ చేయాల్సింది అంటున్నారు. కొంతమందికి డబ్బులు పడతలేవు. దీనికి సంబంధించి గ్రీవెన్స్ సెల్కి వెళ్ళినా ఇక ఏదైతే ఏఓను కలిసినా లేదంటే ఇతర కార్యాలయాలు కావచ్చు, ఎంఆర్ఓల చుట్టూ తిరుగుతూ ఉన్నారనమాట, బ్యాంక్ అధికారుల చుట్టూ. ఇవి కూడా పట్టించుకుంటే బాగుంటుంది. దాంతోపాటు తెలంగాణలో అసెంబ్లీకి సంబంధించి బడ్జెట్ సమావేశాలు నడుస్తున్నాయి కాబట్టి పద్దులు అయితే ప్రవేశపెట్టారు. రైతు రుణాలకు సంబంధించి రైతు భరోసా, అదేవిధంగా రైతు కూలీలు, ఇక రైతు ఆ సన్నాలకు సంబంధించి ఐదు వందల రూపాయలకు వడ్లు ఏదైతే ఎక్స్ట్రా కూడా ఇస్తామని చెప్పారు కాబట్టి ఇవన్నిటిపైన చర్చ అయితే జరగబోతుంది. సో మీరు ఏమనుకుంటున్నారు? మీకు ఆ రైతు రుణమాఫీ మీరు కంపల్సరీ తీసుకున్నారా? ఒకవేళ తీసుకుంటే ఎంత తీసుకున్నారు? రుణమాఫీ అయిందా కాదా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక సెకండ్ విడతకు మాత్రం సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ ఫస్ట్ విడత అయితే విడుదల చేసింది, సెకండ్ విడతకు సంబంధించి సిద్ధంగా ఉంది. సో త్వరలోనే లక్ష యాభై వేల రూపాయలు తీసుకున్న వారికి మాఫీ జరుగుతుంది కాబట్టి ముప్పై రోజుల టైం మాత్రమే ఉంది. సో ఈలోపు ఫిర్యాదు చేయాలన్నా ఏం చేయాలన్నా ఈలోపే చేయాలి, లేదంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగిసినా తర్వాత టైం అయిపోయినాక ఫస్ట్ విడతలో మీకు ఆల్రెడీ వచ్చేసి అప్పుడే చూసుకోవాలని చెప్పేసి దాటవేసే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి బ్యాంక్ అధికారులను కూడా నమ్మే పరిస్థితులు లేదు. మొత్తం మీద అయితే జాగ్రత్తగా అయితే ఉండండి. సో రైతు రుణాలకు సంబంధించి రైతు భరోసా ఎప్పుడు అందిస్తారు ఏంటంటే బడ్జెట్లో సమావేశాల్లో పూర్తి స్థాయిలో విధి విధానాలు కూడా రూపొందించారు కాబట్టి అవి చర్చించి తర్వాత ఫైనల్గా ఈ నెలాఖరులకు డబ్బులు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇక రైతు కూలీలకు సంబంధించి కూడా కొత్త మార్గదర్శకాలు రూపొందిస్తున్నారన్నమాట. ఇక అవి కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టారు కాబట్టి త్వరలోనే నిర్ణయం తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. మొత్తం మీద అయితే ముప్పై మూడు జిల్లాల్లో ఎవరికైతే రైతులు రుణాలు మాఫీ కాలేదో, ఇంకా డబ్బులు పడకుండా ఉన్నాయో అవి పడే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి మీ మెసేజ్లు వస్తుంటాయి, రాని వారు బ్యాంకు వెళ్ళి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఈ టైంలో మాత్రం మీ లోన్లకు సంబంధించి నిర్లక్ష్యం అయితే వహించకండి. సో ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ రైతులకు సంబంధించి వచ్చినా వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. అందులో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఈసారి రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.